శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన. శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త. మిత్రులారా, అందరికీ శ్రీ దత్తుని ఆశీర్వాదములు. మిత్రులందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈ మధ్యకాలంలో అందరూ కూడా శరీరానికి సంబంధించిన శ్రమ ఇయ్యడం లేదు. మిత్రులారా, మానవునికి అతి శక్తివంతమైనది ఏదైనా ఉందంటే ఈ ఫిజికల్ బాడీ, అంటే ఆర్గాన్స్తో కూడిన ఈ ఫిజికల్ బాడీ. ఈ ఆర్గాన్స్ను పాడు చేస్తున్నారు. దానికి సరైన వ్యాయామం ఇవ్వడం లేదు, సరైన శ్రమ ఇవ్వడం లేదు. ఓన్లీ మనసుతో ఆడుతున్నారు ఆటలన్నీ. అంటే ఈ మొబైల్ చూడడము, కండ్ల కండ్లకు శ్రమ, బుద్ధికి ఎక్కువ పదును పెట్టినట్టు ఆ చూసి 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 ఇలా చేస్తున్నారు. కానీ శరీరానికి సంబంధించింది కూడా ఒక అరగంటో గంటో వ్యాయామం అనేది చాలా అవసరం. శివానంద భారతి, శివానంద స్వామి, పద్మశ్రీ శివానంద స్వామికి వచ్చింది కదా, ఈ మధ్య వారు కాలమైపోయారు. మేము కుంభమేళాలో వారిని కలిసాం. వారు అన్నారు, no milk, no fruits, no donations అని ఎన్నో అద్భుతాలు మాకు తెలియజేశారు. అంటే వారికి వారి ఉన్న క్రమశిక్షణ, క్రమం తప్పని సాధన చేసేవారు వారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు, దాదాపు నూట ముప్పై సంవత్సరాలు జీవించారు. ఎలా సాధ్యమైందంటే శారీరకమైన యోగాశక్తి ద్వారా సాధ్యమైంది. శరీరానికి సంబంధించిన యోగాశక్తి ద్వారా సాధ్యమైందనమాట. దాన్ని మనం సాధనగా మనం మలుచుకోవాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చెయ్యాలి. కపాలభాతి మీకు ఎన్నోసార్లు చెప్పాను. మీకు స్లోగా చూడండి, ఇలా గాలి తీసుకొని గాలి తీసుకుంటూ రెండు చేతులు ఓపెన్, గాలి వదులుతూ రెండు చేతుల దగ్గరికి ఒక థర్టీ టైమ్స్ చేయాలి. యోగాకు చాలా అద్భుతమైన సూత్రం. దాని తర్వాత కపాలభాతి, కపాలభాతి ఒక థర్టీ టైమ్స్. దాని తర్వాత ప్రణవ సాధన, ఓంకారాన్ని సాధనగా చేసుకోవడం. ఇలా మనం గిన సాధన చేసుకుంటే మీకు అద్భుతమైన.